ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులకి చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, సార్ లక్కీ డిప్ అన్నది తిరుమల కొండపైన ఎక్కడ తీస్తారు, ఏ విధంగా పాల్గొనాలి, దీనికి సంబంధించిన బట్టి ఐడి ప్రూఫ్స్ ఏంటని అడుగుతున్నారండి. మనకి లక్కీ డిప్ అన్నది తిరుమల కొండపైన సిఆర్ ఆఫీస్ పక్కనే ఉన్నటువంటి కౌంటర్ ఉంటుందండి. మనకి నేమ్ కూడా చాలా క్లియర్గా మీరు చూడొచ్చు. శ్రీవారికి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అనేటువంటి బోర్డు ఉంటుంది. అక్కడ ప్రతిరోజు కూడా ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా శ్రీవారి యొక్క ఆర్జిత సేవల కోసం లక్కీ డిప్ అయితే తీయడం జరుగుతుందండి. ముఖ్యంగా మనకి సుప్రభాత సేవ, తోముల సేవ, అష్టదళ పద్మారాధన, అర్చన, కళ్యాణం, కొత్తగా పెళ్లి చేసుకున్నటువంటి నవ దంపతులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి ఇరవై టికెట్ల వరకు కూడా మనకి శ్రీవారికి కళ్యాణ టికెట్లు ఇవ్వడం జరుగుతుందండి. దీనికోసం మీరు తప్పనిసరిగా కింద క్యూ లైన్ ఉంటుందండి, దానిలో నుంచుని మీరు శ్రీవారి యొక్క ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత సాయంత్రం ఐదున్నర తర్వాత ఈ లక్కీ డిప్ సంబంధించిన బట్టి రిజల్ట్ అయితే రావడం జరుగుతుందండి. లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు మీరు ఎంపికైనటువంటి సేవకు తగ్గటువంటి అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకి సుప్రభాత సేవ వచ్చేసి నూట ఇరవై రూపాయలు, తోముల సేవ రెండు వందల ఇరవై రూపాయలు, అర్చన సేవ రెండు వందల ఇరవై రూపాయలు, అష్టదళ పద్మరాధన సేవ పన్నెండు వందల యాభై రూపాయలు, కళ్యాణం వచ్చేసి భార్యాభర్తలు ఇద్దరికి కలిపి వెయ్యి రూపాయలు. కొత్తగా పెళ్ళైనటువంటి నవ దంపతులు కూడా కళ్యాణం టికెట్ కాస్ట్ మనకు వెయ్యి రూపాయల చొప్పున ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తిరుమల కొండపైకి వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. మనకు ఆన్లైన్లో అయితే మూడు నెలలు ముందుగానే టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతుందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి విడుదల చేయడం జరుగుతుందండి. ఆన్లైన్లో కనుక మీరు కనుక సెలెక్ట్ కాకపోతే తిరుమల వెళ్ళినప్పుడు మీరు ఈ అవకాశాన్ని అక్కడ ఉపయోగించుకుని లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.